Hi viewers, నిన్న జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసిన తర్వాత, పిన్నెల్లి రామకృష్ణ ఎక్కడ ఉన్నాడండి? జైల్లో. జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని కలవటానికి 20 లక్షలు ఖర్చు పెట్టి హెలికాప్టర్లో వెళ్ళాడు. అక్కడ ములాఖతుకు సంబంధించి మీరు ఆధార్ చూపించాలంటే ఆధార్ చూపించలేదట. అదంటే పిన్నెల్లికి ఇతనికి సెపరేట్ రూమ్ ఒకటి కల్పించాలట. ఇక చిరాకు వచ్చే అధికారులు కూడా ఇవన్నీ కాదు, ముందు ఆధార్ ఇవ్వండి అండ్ అందరిలాగే ములాఖత్ అవ్వాలని చెప్తే సరే చేశాడు, అయిపోయింది, వచ్చాడు. ఇక బయటకు వచ్చి రాగానే ఇతను మాట్లాడుతున్న మాటలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఉన్నాయి. పిచ్చోడికి 5 సంవత్సరాలు అధికారం ఇచ్చేవారని చెప్పి జనాలు అనుకునేలా చేశారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి చాలా ఒక రకం చెప్పాలంటే అది ఇంకా దేవుని గుడిలో దేవుడికి హారతిచ్చేది ఎలాగో ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికల రోజు ఓటింగ్ ప్రక్రియ అటువంటిది. ఆ రోజు ఈవీఎంలు పగలగొడతామంటే హారతిస్తున్నారా, ఆ కర్పూరం కిందేయటమే, అంత అపచారం అన్నట్టు. అదట మంచిదట. ఎందుకట? అక్కడ మోసం జరుగుతుంది కాబట్టి ఇతను పగలగొట్టాడట. ఇతను మంచోడట, అందుకే 4 సార్లు గెలిచాడట. మంచోడి మీద కేసులు పెట్టారట. ఈవీఎం పగలగొడటం వల్ల ఈయన తప్పేం లేదట, అందుకే కోర్టు కూడా ఆ కేసులో బెయిలిచ్చిందట. నేను గతంలో కూడా చెప్పా, ఎర్రి పప్పలు చేస్తున్నారు రావు జనాలను మీరు ఈ మధ్య కొంచెం తీర్పులతో జడ్జిలు కూడా అన్నా. నేను ఇతను వచ్చేసి ఏ రకంగా జడ్జిలు మంచోడుగా భావించారు ఇతన్ని, టీడీపీ మాత్రం చెడ్డనట్టు చూపిస్తానని చెప్పేసి మాట్లాడుతున్న విధానం మొత్తం చూసాక నాకు అనిపించింది, ఈ జగన్మోహన్ రెడ్డికి జైళ్ళు అంటేనేమో ఓ రకంగా ఈయన ఉండొచ్చాడు కాబట్టి పవిత్ర స్థలాలు, వీళ్ళు ఏదైతే విధ్వంసాలకు పాల్పడతారు, ఈవెన్ పగలబడతారు, ఇవన్నీ చేస్తారు కాబట్టి అవన్నీ మంచి పనులు. చంద్రబాబు నాయుడు అవి కట్టడం ఇవి కట్టడం చేస్తుంటారు కదా, అవన్నీ గ్రాఫిక్స్, వాటి నుండి పరిపాలన చేస్తారు, అయినా సరే గ్రాఫిక్స్ నమ్ముతారు, పిచ్చి నా కొడుకులు అనకూడదు కొంతమంది. సో జైళ్ళల్లో ఉండే వాళ్ళని కలుస్తూ ఉన్నటువంటి వాడేమో జగన్మోహన్ రెడ్డి, జైల్లో ఉండొచ్చిన వాడేమో జగన్మోహన్ రెడ్డి, ఇతనేమో ప్రిజనరీ. చంద్రబాబు నాయుడు ఏంటి? మీటింగులు, రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులకు సంబంధించి, అమరావతి డెవలప్ చేసే విధానానికి సంబంధించి, రాష్ట్రంలో ఏ మంత్రి ఎలా వెళ్ళాలి అని సంబంధించి, ఇచ్చిన హామీలకు సంబంధించి, ఆల్రెడీ సంతకాలు పెట్టేదానికి సంబంధించి, ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుందండి? విజనరీ. విజనరీగా ఉన్నవాడేమో చంద్రబాబు నాయుడు, ప్రెసిడెంట్గా కనిపిస్తున్నాడు ఏమో జగన్మోహన్ రెడ్డి. ఇది తేడా, ఇంకెంతకు మించి తేడా కూడా ఏం అవసరం లేదు. So both are not same. ఎలా? జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి వెళ్ళే రూట్ కానీ, చంద్రబాబు నాయుడు వెళ్ళే రూట్ కానీ రెండు డిఫరెంట్. ఒకవేళ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీ వెళ్ళాడు, శాలువాలు ఇస్తాడు, మొమెంటోలు ఇస్తాడు, వాళ్ళతో కూర్చుంటాడు ఎక్కడో మూలన వినమ్రంగా అన్నట్టు. ఆయా కేంద్ర మంత్రులంతా కూర్చోబెట్టి, ఆ కేంద్ర మంత్రుల దగ్గర ఉండే అధికారులతో కూర్చోబెట్టి మా రాష్ట్రానికి ఏమేమి కావాలి అని అడగటం ఆ వేళ నాకు తెలిసి చేసింది ఏమీలా. నిన్న చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళాడు కదా, శాలువాలు ఇచ్చాడు, మొమెంటోలు ఇచ్చున్నారు అయిని. ఆ తర్వాత మొత్తం కేంద్ర మంత్రులు కూర్చున్నాడు, ఈయన కూర్చున్నాడు. రాష్ట్రానికి విభజన హామీల్లో రావాల్సినవి ఏంటి, ఇప్పుడు రావాల్సినవి ఏంటి, అమరావతిలో కేంద్రం నుంచి అక్కడ వచ్చి ఉండాల్సిన సంస్థలు ఏంటి, మేము ఇస్తున్న ల్యాండ్స్ ఎంత, అవి నిర్మాణం ఏ దశలో ఉన్నాయి, and Amaravati inner ring outer ring road ఎలా, అండ్ అమరావతికి సంబంధించి రైల్వే రూట్ ఎలా, ఏపీకి సంబంధించి ప్రాజెక్టులు ఎలా, మొత్తం మాట్లాడాడండి. ఇప్పుడు చెప్పండి, ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా నాయకుడు అనుకుంటున్నారా? ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాను ఎవరైనా అనుకుంటున్నారా? నేను మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు అనర్హుడు. వైసీపీ అనేది ఒక పొలిటికల్ పార్టీగా పరమ పరమ వేస్ట్ అన్నట్టు. మీకు నచ్చిన పార్టీ మీరు ఓటేసుకోండి, ఏహే మా కొద్ది రాజకీయాలు అంటారు, ప్రశాంతంగా ఉండండి. బట్ వైసీపీ సైడ్ కానీ జగన్ సైడ్ కానీ అస్సలు ఉండకండి. ఎందుకంటే అది ఓ రకంగా భయంకరమైన వైరస్ కన్నా ప్రమాదకరం ఆ వైసీపీ కన్నా జగన్ కానీ. ఎందుకంటే వాళ్ళు ఏంటనేది నిరూపిస్తున్నాడు ప్రతిసారి కూడా. జరిగింది ఘోరమైన తప్పు, ఈవెం పాల్గొడతాం, అది మంచిదని చెప్తారు. గతంలో ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళినప్పుడు కలుస్తారు, మొమెంటోలు సత్మానాలు అవి ఉంటే తప్ప రాష్ట్రం రావాల్సిన ఒక్కటి తీసుకొచ్చి రాల. బట్ చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత ఒకనాడు సమీక్షించుకుంటాం, మా తప్పులు సరిదిద్దుకుంటా ఉన్నారు. జగన్ అలా అనలా, ఇప్పటికీ కూడా ప్రజలే మోసపోయారు అంటాడు, లేదా మమ్మల్ని మోసం చేశారు అంటాడు. తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా వెళ్ళి కలిసి ఏదో చెప్పిరాల, నించోబెట్టి మరీ రాష్ట్రం కలిసి మొత్తం చేయించుకుంటా ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు నక్కకి నాకలోకి అనుకున్నంత తేడా అసలు అది కూడా చాలా తక్కువేనండి. స్కూల్లో ఏదో ఒక అబద్ధం చెప్పి స్కూల్ ఎగ్గొట్టి బయటికి వెళ్ళే పిల్లోడికి, స్కూల్ హెడ్ మాస్టర్కి స్కూల్లో అంతా సెట్ చేయాలనుకుంటే హెడ్ మాస్టర్ ఉంటాడే, ఎంత తేడానో ఆ హెడ్ మాస్టర్ పోస్ట్లో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏదో ఒక వంక చెప్పి స్కూల్ ఎగ్గొట్టి వెళ్ళిపోయే దానిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అవునా కదా, చెక్ చేసుకోండి.